నిన్న జరిగిన బీఆర్ఎస్ మీటింగ్లో చాలా మంది నేతలు కూడా డుమ్మ కొట్టినట్లు తెలుస్తోంది. ఇక్కడ కనిపిస్తున్న ఎనిమిది మంది కూడా రాలేదు. వాళ్ళు ఎవరెవరో చూద్దాం ఒకసారి. ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు, అరికేపూడి గాంధీ, కేపీ వివేకానందరెడ్డి, అదేవిధంగా మర్రి రాజశేఖర రెడ్డి, బండారి లక్ష్మారెడ్డి, కాలేరు వెంకటేష్, గూడెం మణిపాల్ రెడ్డి, అదేవిధంగా సబితా ఇంద్రారెడ్డి వీళ్ళెవ్వరూ కూడా నిన్న మీటింగ్ తెలంగాణ భవన్లో శుక్రవారం నిర్వహించిన గ్రేటర్ పరిధిలో ఈ సమావేశానికి కార్పొరేటర్లు, ఎమ్మెల్యేలు కూడా డుమ్మా కొట్టినట్లు తెలుస్తోంది. ఇక వీళ్ళందరూ ఉంటారా, పార్టీలో వెళ్ళిపోతారా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. దాదాపు కూడా బీఆర్ఎస్ ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ఉంటున్న సబితా ఇంద్రారెడ్డి, ఇక్కడ ఉన్న కొంతమంది నేతలు కూడా ఆల్రెడీ కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళే. సో ఇప్పుడు ప్రజెంట్ కాంగ్రెస్ పార్టీలోకి గర్వాపసి, అదేవిధంగా ఆపరేషన్ ఆపరేషన్ ఆకర్ష్, అదేవిధంగా రేవంత్ రెడ్డి వీళ్ళ రేవంత్ రెడ్డి వీళ్ళందరూ కూడా చేస్తున్న కార్యక్రమాలు అన్ని కూడా దాదాపు నైన్టీ నైన్ పర్సెంట్ కూడా సక్సెస్ అవుతున్నాయి. సో ఇదే నేపథ్యంలో ఇప్పుడు అంటే గర్వాపసి కింద ఆ రాజశేఖర రెడ్డి చెల్లిగా పేరొందిన సబితా ఇంద్రారెడ్డి మళ్ళీ ఆ పార్టీలోకి వెళ్ళే ఆలోచనలో ఉన్నారా అంటూ కూడా వార్తలు చాలా రోజుల నుంచి వైరల్ అవుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఆమె కూడా విశ్లేషించుకున్నారు, నేనైతే వెళ్ళట్లేదు, బీఆర్ఎస్ పార్టీలో నాకు సముచితమైన స్థానం కల్పించారు కేసీఆర్, సో నేను వెళ్ళను అంటూ కూడా చెప్పారు. సో మరి మీటింగ్కి ఎందుకు రాలేదు? సో కే సబితా ఇంద్రారెడ్డి తరపున వేరే వాళ్ళు వచ్చారు. సో మిగిలిన ఆ పార్టీలో ఉన్న తలసాని శ్రీనివాస్ యాదవ్ వీళ్ళందరూ కూడా చాలా మంది నేతలు రాలేదు. సో తలసాని మీద కూడా అఖిలేష్ యాదవ్ దీని తరపు నుంచి కూడా తల తలసాని శ్రీనివాస్ యాదవ్, అదేవిధంగా అఖిలేష్ యాదవ్ సేమ్ సామాజిక వర్గానికి చెందిన వారు కాబట్టి ఆ అఖిలేష్ యాదవ్ కాంగ్రెస్ పార్టీలోకి తెచ్చేందుకు తలసాని పూర్తిగా కసరత్తు చేస్తున్నారంటూ కూడా ఆ వార్తలు వచ్చినాయి. సో ఈ నేపథ్యంలోనే తలసాని కూడా పార్టీకి డుమ్మా కొడతారా, పార్టీకి నుంచి ఆ జంపు జిల్లాని లెక్కలో ఉంటారా అనే ఆలోచనలు కూడా వ్యక్తమవుతున్న సందర్భంలోనే కేసీఆర్ నిన్న ఈ బాధ్యత గ్రేటర్ హైదరాబాద్ గ్రేటర్ బీఆర్ఎస్ నేతల సమావేశం మొత్తాన్ని కూడా తలసాని శ్రీనివాస్ యాదవ్కి అప్పచెప్పారు. సో ఈ నేపథ్యంలోనే అందరూ కూడా దాదాపు ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ఆరుగురు కార్పొరేటర్లు అయితే ఆ డుమ్మా కొట్టినట్లు కూడా తెలుస్తోంది. ఇక నలభై ఏడు మంది బీఆర్ఎస్ కార్పొరేటర్లలో ముప్పై తొమ్మిది మాత్ర ముప్పై తొమ్మిది మంది మాత్రమే హాజరయ్యారు. దీనికి కొంతమంది కూడా రాలేదు, కొంచెం మేము అందుబాటులో లేవంటూ కూడా వ్యక్తిగత విశ్లేషణ అయితే ఇచ్చుకున్నట్లు కూడా తెలుస్తుంది. ఇక సబితా ఇంద్రారెడ్డి తరపున మాత్రం కార్తిక్ రెడ్డి వచ్చారని కూడా పార్టీ వర్గాలు వెల్లడించాయి. ఇక సమావేశానికి కేటీఆర్ నేతృత్వం వహిస్తారని కూడా నేతృత్వం వహిస్తారని ఫస్ట్ చెప్పారు. ఆ తర్వాత సీన్ కట్ చేస్తే నిన్న మనం చెప్పుకున్నట్లు కూడా ఇటు కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ ఇక్కడికి వెళ్ళి ఢిల్లీలో కనిపించారు. ఎందుకంటే ఆ కవితక్క మొన్న జగిత్యాల జరిగిన మీటింగ్ లో కవితక్క మళ్ళీ వస్తుంది, మీ జగిత్యాలలో తిరుగుతుంది కవితక్క అంటూ ఏమైతే హాట్ కామెంట్స్ కేటీఆర్ చేస్తారో ఈ నేపథ్యంలోనే ఈ కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ అటు ఢిల్లీలో కనిపించారు. ఇటు పక్క చూస్తే ఈ బాధ్యతలన్నీ కూడా తలసాని శ్రీనివాస్ యాదవ్కి కేసీఆర్ అప్పగించారు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే పార్టీ వీడతారనే ప్రచారం జోరుగా సాగుతున్న క్రమంలోనే ఇక గ్రేటర్ బీఆర్ఎస్ కు గట్టి ఉచ్చు బిగించుకుందని కూడా చెప్పవచ్చు. ఇక ఆల్రెడీ గ్రేటర్ లో కూడా కాంగ్రెస్ పార్టీ ఏమి కూడా కైవసం చేసుకోలేదు. సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు అంతా రాష్ట్రం మొత్తం కూడా తమ ఆధీనంలోకి తెచ్చుకున్న కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు గ్రేటర్ పరిధిలో ఒక్క ఎమ్మెల్యేని కూడా గెలుచుకోలేకపోయిందనే వార్తలు కూడా ఉన్నాయి. ఎందుకంటే గ్రేటర్ మొత్తాన్ని కూడా హైదరాబాద్ ని దాదాపు కూడా గ్రేటర్ హైదరాబాద్ మొత్తాన్ని కూడా కేసీఆర్ ఏ విధంగా డెవలప్ చేశారో అందరికీ తెలిసింది. అందుకే గ్రేటర్ మొత్తం కూడా బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకుంది. ఇదే నేపథ్యంలో ఇప్పుడు రేవంత్ రెడ్డి కానీ మిగిలిన కాంగ్రెస్ వర్గాలందరూ కూడా ఇటు గ్రేటర్ మీద దృష్టి పెట్టి ఇప్పుడు గ్రేటర్లో ఉన్న మేయర్ని కానీ మాజీ మేయర్ని కానీ మిగిలిన అందరిని కూడా లాక్కునే పనిలో ఉన్నారు. సో విజయలక్ష్మి కూడా దాదాపు వెళ్ళిపోయారు కాంగ్రెస్ పార్టీలోకి. సో ఇదే నేపథ్యంలోనే ఆపరేషన్ ఆకర్ష్ కూడా తెరదీసిన నేపథ్యంలోనే దాదాపు చాలా మంది నేతలందరినీ కూడా ఇప్పుడు లాక్కున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో నిన్న జరిగిన గ్రేటర్ పరిధిలో చాలా మంది కూడా గైర్హాజరయ్యారు. సో మరోవైపు గురువారం అర్ధరాత్రి ఒకేసారి ఆరుగురు ఎమ్మెల్యేలు కూడా ఇటు కాంగ్రెస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు. బీఆర్ఎస్ నుంచి అర్ధరాత్రి కండవాలు కప్పి రేవంత్ రెడ్డి వాళ్ళందరినీ కూడా అర్ధరాత్రి తీసుకొచ్చారు పార్టీలోకి, ఎమ్మెల్సీలందరినీ కూడా. సో ఈ రకంగా చూసుకున్నట్లయితే ఆ పూర్తిగా కూడా బీఆర్ఎస్ కి ఎటు చూసినా కూడా ఒక ఉచ్చు బిగించుకుంది. కే కేవలం కేసీఆర్ కి మాత్రమే ఇదంతా కూడా ఆ శని పట్టుకున్నట్లు కూడా చెప్పుకోవచ్చు. ఒక విషయం ఇక్కడ మనం మాట్లాడుకోవాలి. కేసీఆర్ కి అచ్చొచ్చిన నెంబర్ సిక్స్, ఇది కలిసి వచ్చే నెంబరు, సెంటిమెంట్ గా మారిన నెంబరు. సో దాదాపు కూడా ఈ నెంబర్ అనేది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉంది. ఆ నెంబర్ మీదే దెబ్బతీసేందుకు కూడా కాంగ్రెస్ నేతలందరూ కూడా సన్నాహాలు చేస్తున్నారు. ఆల్రెడీ కూడా సక్సెస్ అయ్యారని చెప్పవచ్చు. దాదాపు గెలిచిన ఆరుగురు ఎమ్మెల్యేలను అయితే లాక్కున్నారు. అదేవిధంగా ఆరుగురు ఎమ్మెల్సీని మొన్న రాత్రి అయితే ఆ వీళ్ళందరూ కూడా ఎమ్మెల్సీలు అందరూ కూడా అర్ధరాత్రి రేవంత్ రెడ్డి కడవలు కప్పేసి అటు కాంగ్రెస్ పార్టీలోకి తీసుకెళ్లారు. సో ఆరు అనేది చాలా సెంటిమెంట్ గా ఉన్న నేపథ్యంలో ఇప్పుడు ఆ కేసీఆర్ కి ఇప్పుడు ఆ ఏం చేయాలో పూర్తిగా ఆ తలుచుకునే పరిస్థితి కనిపిస్తా ఉంది. సో కేసీఆర్ కూడా పూర్తిగా అయోమయంలో ఉన్నారు. ఒక పక్క చూస్తే ఆరుగురు ఎమ్మెల్యేలు వెళ్ళిపోయారు, ఆరుగురు ఎమ్మెల్సీలు వెళ్ళిపోయారు, ఇక పార్టీ కార్యకర్తలు కూడా చాలా మంది వెళ్ళిపోయారు. సో ఫస్ట్ గ్రేడర్ వాళ్ళందరూ కూడా వెళ్ళిపోయారు. ఇక సెకండ్ గ్రేడర్ వాళ్ళని కూడా పట్టుకొని వాళ్ళని పార్టీ మందే, తర్వాత వచ్చే ఆ ఫ్యూచర్ మందే అంటూ కూడా కేసీఆర్ వ్యూహాలు రచిస్తున్నట్లు కూడా మనందరికీ తెలుస్తా ఉంది. సో దాదాపు కూడా వీళ్ళందరూ కూడా డుమ్మా కొట్టారు. సో వీళ్ళలో ఎంతమంది ఆ వెళ్తారు పార్టీలోకి అనేది కూడా ఇప్పుడు మనకి స్పష్టంగా తెలియాల్సింది. దాదాపు ఎనిమిది మందిలో కూడా ఆ సబితా ఇంద్రారెడ్డి గాని మిగిలిన చాలా మంది కూడా ఆ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన వారే. మరి ఇప్పుడు గైర్హాజరు అవ్వటం, సబితా ఇంద్రారెడ్డి గైర్హాజరు అవ్వటం వెనుక ఏంటి అనే ఒక ఆలోచన అయితే ఉంది. సబితా ఇంద్రారెడ్డి తరపున వేరే వాళ్ళని అయితే పంపించారు. బట్ సబితా ఇంద్రారెడ్డి రాలేదు. సో ఈ బాధ్యతలు మొత్తం కూడా తలసాని శ్రీనివాస్ యాదవ్కి అప్పచెప్పారు. కేటీఆర్ అక్కడ ఉన్న నేపథ్యంలో ఢిల్లీలో ఆ దర్శనమైన నేపథ్యంలో ఇప్పుడు తలసానికి అప్పగించారు. సో మిగిలిన గ్రేటర్ కార్పొరేట్ చాలా మంది ముప్పై నలభై ఆరు మంది ఉంటే ముప్పై తొమ్మిది మంది హాజరయ్యారు. నలభై ఏడు మంది ఉంటే చాలా మంది కూడా హాజరు కాలేదు. ఇక ఎమ్మెల్యేలు కూడా దాదాపు ఎనిమిది మంది హాజరు కాలేదు. సో దీని వెనుక ఏమిటి అనే మతలబు కూడా నడుస్తుంది. కేసీఆర్ కూడా ఇంకా కూడా ఆ పార్టీ మారుతారు అనే భయం, పార్టీ మారుతారు అనే భయం వీడిపోలేదు. ఇక దాదాపు కూడా ఆ పార్టీ ఖాళీ అయ్యే పరిస్థితికి వచ్చినా కానీ కేసీఆర్ మళ్ళీ సెకండ్ కేటర్ను కూడా డెవలప్ చేస్తున్నట్లు కూడా మనందరికీ స్పష్టంగా తెలుస్తా ఉంది. Stay with us.